నమస్తే అండి. ఈ వీడియోలో gongura roti pachadi చూపిస్తాను. ఆల్రెడీ మన ఛానల్లో బగారా రైస్ విత్ gongura pachadi ఒక వీడియో ఉంది. ఎవరికైనా ఆ వీడియో కావాలంటే అది చూడండి, లేకపోతే ఇంకొక స్టైల్లో gongura pachadi ఇక్కడ చూపిస్తాను. ఇక్కడ నేను gongura pachadi కోసం ఒక కట్ట గోంగూర తీసుకున్నాను. ఫ్రెష్ గోంగూరని ఇలా బాగా ఒలుచుకొని వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. గోంగూరని ఒకటికి రెండు సార్లు వాష్ చేసుకోండి. ఈ ఇసుక ఉంటుంది కదా గోంగూర కాడలకి, అది అంటుకోకుండా ఉండేలాగా బాగా వాష్ చేసుకున్న తర్వాత ఒక కుక్కర్లో మనం ముందుగా వాష్ చేసి పెట్టుకున్న గోంగూరనంతని వేసుకోండి. అలానే వాటర్ మాత్రం వేసుకోవాల్సిన అవసరం లేదు. గోంగూర ఉడికేటప్పుడు వాటర్ వస్తాయి కాబట్టి ఎక్స్ట్రా వాటర్ ఏం అవసరం లేదు. అలానే ఒక గుప్పెడు పచ్చిమిరపకాయల్ని వేసుకుంటున్నాను. ఇక్కడ నాకు ఇన్ని పచ్చిమిరపకాయలు వేసుకోవడానికి కారణం అవి అంతగా కారం లేవన్నమాట. అలానే ఒక టేబుల్ స్పూన్ వరకు పసుపు కూడా వేసుకొని కుక్కర్ పెట్టేసుకుంటున్నాను. ఇది నాలుగు విజిల్స్ వచ్చే వరకు కుక్కర్ని స్టవ్ మీద పెట్టుకుని ఉడికించుకోవాలి. నాలుగు విజిల్స్ వస్తే పర్ఫెక్ట్గా కుక్ అయిపోతాయి అన్నమాట పచ్చిమిరపకాయలు, గోంగూర. ఇవి ఉడుకుతున్నంతనే వేరే స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు, అంతే, అంతకంటే ఎక్కువ అవసరం లేదు. జస్ట్ కొన్ని వేరుశనగపప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ధనియాలు ఒక టేబుల్ స్పూన్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ ఫ్రై అయిపోయినాయి, స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. అవి చల్లారిపోయిన తర్వాత ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న రోటిలో మనం ఫ్రై చేసి పెట్టుకున్న ధనియాలు, వేరుశనగపప్పు రెండు వేసుకొని బాగా దంచుకోవాలి మెత్తగా. ఇక్కడ వేరుశనగపప్పులకి పొట్టు తీయాల్సిన అవసరం లేదు, నేనైతే తీయలేదు, అది మీ ఇష్టం అన్నమాట. ఇక దంచుకున్న తర్వాత ఉడకబెట్టుకున్న పచ్చిమిరపకాయలు గోంగూరలో ఫస్ట్ పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఈ పసుపు పచ్చిమిరపకాయలు వేసుకొని బాగా మెత్తగా దంచుకోవాలి. అన్నీ ఒకసారి వేస్తే పచ్చిమిరపకాయలు మెదిగి మెదగవన్నమాట తొందరగా. అదే కనుక మనం మిక్సీలో వేసుకునే పని అయితే ఫస్ట్ వేరుశనగపప్పు ధనియాలు వేసుకొని ఒకసారి మిక్సీ పట్టుకున్న తర్వాత పచ్చిమిరపకాయలు, గోంగూర, అలానే ఉప్పు అన్నీ కలుపుకొని మిక్సీ పట్టుకోవచ్చు. ఇక్కడ రోటిలో చిన్న రోలు కాబట్టి నాకు సరిపడదు. అది కూడా కాకుండా పచ్చిమిరపకాయలు సరిగా మెదగవనేసి ఫస్ట్ పచ్చిమిరపకాయలు వేసుకొని దంచుకున్న తర్వాత గోంగూర కూడా వేసుకొని ఇలా దంచుకుంటున్నాను. ఇది చిన్న రోలు కాబట్టి నేను ఒకసారి స్పూన్ తోటి బాగా మిక్స్ చేసుకుంటున్నాను. పచ్చిమిరపకాయలు గోంగూర బాగా మెదిగే వరకు, కలిసిపోయే వరకు దంచుకోవాలి. ఎక్కువసేపు కూడా పట్టదు, జస్ట్ టూ త్రీ మినిట్స్ కంటే ఎక్కువ టైం కూడా పట్టదు అనమాట ఇవి మెదగడానికి, ఎందుకంటే బాగా కుక్ అయిపోయి ఉంటాయి కదా. ఇలా కుక్ మెదిగిన తర్వాత మనం టేస్ట్కి సరిపడా కల్లుప్పు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇలా కల్లుప్పు వేసుకొని బాగా మెత్తగా దంచుకోవాలన్నమాట. ఇలా మెత్తగా దంచుకున్న తర్వాత ఒకసారి ఉప్పు సరిపోయిందా లేదా అనేది చూసుకోండి. ఇది క్లీన్ చేసుకొని ఒక పక్కన పెట్టుకున్న తర్వాత ఇందాక ఏ ప్యాన్లో అయితే మనం వేరుశనగపప్పు ఫ్రై చేసుకున్నామో ఆ ప్యాన్లో ఆయిల్ వేసుకొని పోపుకు సరిపడా పచ్చిపప్పు, అలానే మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి.
ఇలా పోపు అంతని ఒకసారి మిక్స్ చేసుకొని మనం ముందుగా ఒక పెద్ద ఉల్లిపాయని కట్ చేసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ బాగా ఫ్రై అయిపోవాలి. ఇక్కడ ఉల్లిపాయని ఇలా పోపులో అయినా వేసుకోవచ్చు, లేదంటే రోట్లో దంచుకునేటప్పుడే పెద్ద ముక్కలుగా కట్ చేసి కూడా వేసుకోవచ్చు. టేస్ట్ రెండు బాగుంటాయి, కానీ నేను ఇక్కడ చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నాను. ఇక్కడ ఇలా ఆనియన్ కలర్ చేంజ్ అయిపోయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, నేను ఇది ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా నూరి పెట్టుకున్న గోంగూర పచ్చడిని పోపులో వేసుకొని బాగా కుక్ చేసుకోవాలి. ఎంతవరకు అంటే మనం ఈ పచ్చడిలో నుంచి ఆయిల్ బయటకు వచ్చేంత వరకు, చుట్టూతో ఆయిల్ బయటకు వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. అప్పుడు ఇలాంటి రోటి పచ్చళ్ళు ఒక టూ త్రీ డేస్ వరకు నిల్వ ఉంటాయన్నమాట. ఇప్పుడు ఈ ప్యాన్ మీద మూత పెట్టుకొని ఒక టూ త్రీ మినిట్స్ వరకు కుక్ చేసుకుందాం. ఇక్కడ టూ త్రీ మినిట్స్ వరకు కుక్ చేసుకున్నాము. చూడండి, ఇక్కడ సైడ్స్ అంతా ఆయిల్ బయటకు వచ్చేసింది కదా. ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారిన తర్వాత వేరే బౌల్లోకి తీసేసుకుంటే సరిపోతుంది. ఇలాంటి గోంగూర పచ్చడిని మనకి ఫంక్షన్స్లో బాగా ఎక్కువగా పెడతారనమాట. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా టేస్ట్ మాత్రం అలానే ఉంటుంది. ఇప్పుడు నేను కొంచెం చల్లారిన తర్వాత బౌల్లోకి తీసేసుకుంటున్నాను. చూసారు కదండి గోంగూర పచ్చడి వీడియో ఎలా అనిపించిందో ఒకసారి కామెంట్లో మీరు చెప్పండి. అలానే ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe to Telugu Ammayi. Thank you.